ఓం మహాగణపతి నమః. ఈ వారము అనగా మే 4 నుంచి మే 10వ తేదీ వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మనము ఈ వారంలో ముఖ్యంగా ఉన్నటువంటి గ్రహస్థితిని గనక ఒకసారి గమనించినట్టయితే ఈ వారంలో ముఖ్యంగా మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనరాశిలోనే సంచారం చేస్తున్నాడు. రవి వచ్చేసి మనకు మేషరాశిలో ఈ వారంలో సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి ముఖ్యంగా మేషరాశిలోకి ఈ నెల 7వ తేదీ రోజు అంటే మే 7వ తేదీ రోజు సంచారం అనేది ఉంటుంది. అంటే బుధుని యొక్క మార్పు అనేది ఈ వారంలో గ్రహ సంచారం యొక్క మార్పు అనేది ఉంటుంది. ఇక చూసినట్టయితే మనకు గురువు వృషభ రాశిలో సంచారము, శని మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము. ఇది ఈ వారంలో స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు మనకి కర్కటక రాశి నుంచి కర్కటక రాశి, సింహరాశి, అదేవిధంగా కన్యరాశి, అదేవిధంగా తులారాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాల్లో సంచారం కనుక మనం గమనించినట్టయితే ముఖ్యంగా చంద్రుడు పుష్యమి, ఆశ్లేష, మఖ, పూర్వ పాల్గుని, అదేవిధంగా ఉత్తర పాల్గుని, చిత్త, స్వాతి నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇది స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనము ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాము. మిథున రాశి వారికి ఈ వారంలో మే 4 నుంచి మే 10 వరకు కనుక ఫలితాలు కనుక చూసినట్టయితే వీరికి దాదాపుగా ఉత్తమమైనటువంటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారము, సోమవారము కాస్త ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు వృత్తిలో కూడా కాస్త శ్రమ అధికంగా పడవలసినటువంటి అవసరము మిథున రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఆదివారము, సోమవారంలో ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క సహోద్యోగులు అంతగా సహాయ సహకారాలు అందించకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మిథున రాశి వారికి గోచరిస్తున్నాయి. ధన నష్టం ఉంటుంది, కాస్త స్లగ్గిష్గా ఉంటారు, ఖర్చులు కనిపిస్తున్నాయి, కంటికి కానీ లేదా భార్యకు కానీ అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రెండు రోజుల్లో డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా అప్పులు అడిగినా కూడా ఆ అప్పులు ఇవ్వకుండా ఉండడం మంచిది. వాటిని అవి తిరిగి రావడం కాస్త కష్టం అవుతుంది. కాబట్టి మనకు ఆదివారము, సోమవారము ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఇక మంగళవారము, బుధవారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు, ఆత్మాభిమానము లేదా కాన్ఫిడెన్స్ అనేవి బాగా పెరుగుతుంది. దగ్గరి ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి.
షేర్ మార్కెట్ బాగుంటుంది. మనకి మంగళవారము, బుధవారం ఈ 2 రోజుల్లో చక్కగా ఉంటుంది. ధనలాభం కనిపిస్తుంది. మీ యొక్క ఏదైనా మనసులో బాధ కానీ, ఎమోషన్స్ కానీ ఎవరితోనైనా షేర్ చేసుకోవడానికి ఈ 2 రోజులు చక్కటి సమయంగా మనము గుర్తించవచ్చు. మీకు దగ్గర వాళ్ళు లేదా మీ యొక్క భార్య కానీ భర్తతో కానీ షేర్ చేసుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మంగళవారం, బుధవారం మీరు పొందగలుగుతారు. ధనలాభం కనిపిస్తుంది. అదేవిధంగా సోదరులకు కూడా ప్రోగ్రెస్ కనిపిస్తుంది. వృత్తిలో కూడా ప్రశంసలు అనేవి మనకు మిథున రాశి వారికి ఈ 2 రోజుల్లో కనిపిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే గురువారం, శుక్రవారము ముఖ్యంగా అపార్థాలకు దూరంగా ఉండండి, వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కాస్త గొడవలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు ఈ గురువారము, శుక్రవారము ఈ రాశివారు పొందగలుగుతారు. అయితే ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఈ 2 రోజుల్లో ఎంతైనా ఉంటుంది. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి. అంటే మీరు ఏ పని చేసినా కూడా, ఏ మాట మాట్లాడినా కూడా బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. అయితే మనకు గురువారము, శుక్రవారము ఈ 2 రోజులు మీకంటూ ఒక సమయాన్ని కేటాయించుకోండి. మీకు నచ్చినటువంటి పని చేయండి. పుస్తక పఠనం ఇష్టం ఉన్నట్టయితే దాన్ని చదవండి. ఏదైనా మంచి ఏదైనా మీకు నచ్చినటువంటి పనిని చేయడం వల్ల ఈ 2 రోజుల్లో మీరు చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఇక శనివారం కనుక చూసుకున్నట్టయితే మనకి శనివారం కూడా కాస్త పనిలో శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరము కనిపిస్తుంది. డైజెషన్, డిప్రెషన్ సమస్యలు కనిపిస్తున్నాయి. కాబట్టి శనివారం ఆ విషయంలో జాగ్రత్త పడండి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్త పడండి. ఇంకా ఓవరాల్గా కనుక ఈ రాశి వారికి చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి 4వ తేదీ నుంచి మే 10వ తేదీ వరకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఆదివారము, సోమవారము ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మంగళవారము, బుధవారము, గురువారము, మంగళవారము, బుధవారము ముఖ్యంగా ఈ 2 రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. షేర్ మార్కెట్లో కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు మంగళవారము, బుధవారం కనిపిస్తున్నాయి. ఇక గురువారము, శుక్రవారం కనుక చూసుకున్నట్టయితే మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండడం అనేది చెప్పదగినటువంటి సూచన. శనివారము పనిలో కాన్సన్ట్రేషన్ చేయడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు మిథున రాశి వారికి పోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా మనకి మహాలక్ష్మిని, శ్రీ మహాలక్ష్మిని పూజించండి. ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మిథున రాశి వారికి కలుగుతాయి. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.